ఈరోజు వార్తలు ముఖ్యాంశాలు. కాప్రా సర్కిల్లోని అక్రమ నిర్మాణాల తొలగింపు. మల్లాపూర్ క్రాస్ రోడ్డు నుండి శివ హోటల్ వరకు ఉన్నటువంటి షెడ్లను, ఫుట్పాత్లను తొలగించిన కాప్రా సర్కిల్ టౌన్ ప్లానింగ్ అధికారులు. ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ఉప్పల్ కాంగ్రెస్ నాయకులు, మాజీ corporator Pajjuri Pavani Manipal Reddy. YouTube news channel గుర్తింపు, అక్రిడేషన్ జారీ తదితరాలకు నియమ నిబంధనలు అనుసరించాల్సిన విధి విధానాల తెలంగాణ మీడియా అకాడమీ హోటల్ టూరిజం ప్లాజాలో చైర్మన్ కె శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశం. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ సర్వసభ్య సమావేశంకి హాజరైన మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్కు శాల్వా కప్పి సన్మానించి స్వాగతం పలికిన చైర్పర్సన్ లక్ష్మీ, కౌన్సిలర్లు, కమిషనర్. నాగారం మున్సిపల్ చైర్మన్ కౌకుట్ల చంద్రెడ్డి, తొమ్మిదవ వార్డు సభ్యులు మంచాల స్వరూప పెంటే, మాజీ ఎంపీటీసీ టీపీఎస్ కృష్ణానగర్ కాలనీ సమస్యలు తె- తెలియపరచడంతో స్వయంగా పరిశీలించి సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఇళ్ల అమ్మకాలు నలభై రెండు శాతం డౌన్. హైదరాబాద్ మార్కెట్లో ఇళ్ల విక్రయాలు జూలై సెప్టెంబర్ కాలంలో సుమారు నలభై రెండు శాతం మేర తక్కువగా నమోదవుతాయని రియల్ ఎస్టేట్ అనలిటిక్ సంస్థ ప్రాప్ ఈక్విటీ అంచనా వేసింది. ఆర్మీ టీసీజీ ఇండియన్ ఆర్మీలో టెక్నికల్ గ్రాడ్యుయేషన్ కోర్సు ద్వారా రిక్రూట్మెంట్. వేతనం యాభై ఆరు వేల ఒక వంద నుండి లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల వరకు ఉంటుంది. చివరి తేదీ అక్టోబర్ పదిహేడు. బంగ్లాదేశ్తో జరిగిన తొలి టెస్టులో షరీఫ్ పంత్ సెంచరీ చేశాడు. సంవత్సరంన్నర తర్వాత సుదీర్ఘ ఫార్మాట్లోకి గమనం చేశాడు. అయినా తన ఆట తీరులో ఎలాంటి మార్పు లేదని మరోసారి నిరూపించారు. జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఇవాళ ప్రచారం నిర్వహించారు. శ్రీనగర్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో రాహుల్ కీలక ప్రసంగం చేశారు. జమ్మూ కాశ్మీర్కు కేంద్రం రద్దు చేసిన రాష్ట్ర హోదాను తిరిగి ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. లెబనాన్ రాజధాని బెరూత్ బాంబు మోతలతో దద్దరిల్లుతోంది. ఇజ్రా హిజ్బుల్లా లక్ష్యంగా లెబనాన్పై ఇజ్రాయిల్ భీకర వైమానిక దాడులు, నూట ఎనభై మందికి పైగా మరణాలు, ఏడు వందల ఇరవై మందికి పైగా గాయాలు పడ్డారని లెబనాన్ ఆరోగ్య శాఖ తెలిపింది. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.